వెంటనే పట్టాలు ఇచ్చిన వారికి కబ్జా వెంటనే, పట్టాలు ఇచ్చిన వారికి కబ్జా వెంటనే, ఐదు వందల ముప్పై రెండు సర్వే నంబర్లు కబ్జా వెంటనే, ఐదు వందల ముప్పై రెండు సర్వే నంబర్లు కబ్జా వెంటనే, ఆన్లైన్ లో రికార్డు వెంటనే, ఆన్లైన్ లో రికార్డు వెంటనే, ఆన్లైన్ లో రికార్డు వెంటనే, కబ్జా వెంటనే, కబ్జా వెంటనే.
ఐదు వందల ముప్పై మహారాష్ట్ర వాళ్ళ నిరంకుశ వైఖరి, రెవెన్యూ వాళ్ళ నిరంకుశ వైఖరి, పట్టాలు ఇచ్చిన వాళ్లకు కబ్జాలు సూచించకపోవడమా, పట్టాలు ఇచ్చిన వాళ్లకు కబ్జాలు సూచించకపోవడమా, వెయ్యిల సార్లు వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకోకపోవడమా, వెయ్యిల సార్లు వినతి పత్రాలు సమస్యను పరిష్కారం చేయకపోవడమా, పదహారు సంవత్సరాలుగా సమస్యను పరిష్కరించకపోవడమా, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఐదు వందల ముప్పై రెండులో సర్వే నంబర్లు పట్టాలు ఇచ్చిన వారందరికీ, పట్టాలు ఇచ్చిన వారందరికీ సిగ్గు సిగ్గు ఫారెస్టులతో ఎగదోల్పడమా, పట్టాల
వెంటనే ఎంఆర్ఓ వెంటనే, ఎంఆర్ఓ వెంటనే, ఎంఆర్ఓ వెంటనే, ఎంఆర్ఓ వెంటనే, ఎంఆర్ఓ వెంటనే. రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి, రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి, ఫారెస్ట్.
నిర్లక్ష్య వైఖరి, రెవెన్యూ వాళ్ళ నిర్లక్ష్య వైఖరి, రెవెన్యూ వాళ్ళ నిర్లక్ష్య వైఖరి. ఐదు వందల ముప్పై రెండు సర్వే నెంబర్ల రెవెన్యూ వాళ్ళ నిర్లక్ష్య వైఖరి. పట్టాలు ఇచ్చిన వారందరికీ మాట్లాడదాం. ఎంఆర్ఓ గారు వస్తారా లేదా ఆ విషయాన్ని కూడా కనుక్కుందాం, సరేనా? అందరు పాస్బుక్ చూపించండి ఒకసారి మన అన్న వాళ్ళకి. పాస్బుక్లను ఆన్లైన్ లో చేసి ఇవ్వడానికి మేము మిమ్మల్ని కోరుతున్నాము. వీళ్ళందరి తరఫున మీకు మేము చేతులు జోడించి కూడా నమస్కారం చేసేదంటే, ఈ భూభారతిలోనైనా మాకు డిజిటల్ పాస్బుక్లు వచ్చే విధంగా మీ చేతుల మీదుగా చేస్తే జీవితాంతం వాళ్ళ ఇళ్లలో మీ ఫోటోలు పెట్టుకుని వాళ్ళు పూజించుకోవడానికి అవకాశం ఉంది సార్. ఎందుకంటే ఇంత ఇప్పటికి పదహారు ఏళ్ళు అయింది. తెలంగాణ వస్తే మా బతుకులు మారుతాయని వీళ్ళందరితో తెలంగాణ కొరకు తెలంగాణ ఉద్యమం చేస్తే తెలంగాణ వచ్చింది, వాడు ఏం చేయాలో చేసిపోయిండు, ఎంత నాశనం చేయాలో చేసిపోయిండు మా బతుకుల్ని. ఇకనైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వమైనా మీ ద్వారా మాకు ఈ సమస్య పరిష్కారం చేయాలని మేము కోరుతున్నాం. మేము మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టాలని కాదు, మేము మిమ్మల్ని ఏదో కక్ష సాధింపు చేయడానికి కాదు. మా సమస్య ఉంది, మా సమస్య చెప్పుకోవడానికి ఈ మండల బాస్ గా, ఈ మెజిస్ట్రేట్ గా అన్ని మీ దృష్టికి తీసుకురావడానికి కొరకు ఈ రోజు మేము శాంతియుతంగా రావడం అనేది జరిగింది. మా చేతిలో నుంచి కూడా పోకుండా చూసే బాధ్యత కూడా మీరు పెద్ద మనసు పెట్టి మా సమస్య పరిష్కారం చేయాలని. ఫారెస్ట్ వల్ల నిజంగానే సమస్య అయితే ఈ సిరికొండ మండల కేంద్రంలో దీనికి ఆనుకొని ఉన్నటువంటి భూములన్నీ ఫారెస్ట్తో లింక్ అయి ఉన్నాయి. ఎక్కడ లేని సమస్య కేవలం సిరికొండ గ్రామానికి సంబంధించింది ఎందుకు వస్తుందో మీరు కూడా దాన్ని కొంత ఆలోచన చేసి ఆ సమస్యను పరిష్కారం చేయాలని కోరుకుంటున్నారు. ఎవడో దుమ్ ఈ ఎంఆర్ఓ గారు కూడా వచ్చిన తర్వాత జైంట్ సర్వే చేస్తే ఆ జైంట్ సర్వేలో రెండు రెండు వందల నలభై ఎకరాల భూమి మిగులు భూమి వెళ్ళిందని చెప్పేసి గత ఏడాది క్రితమే మనకు తేలింది. అది రెవెన్యూ అధికారులు దాన్ని ఐన్వర్ చేసుకొని ఇవాళ మనకి భూమి పంపకం చేసి ఉండుంటే ఫారెస్ట్ వాళ్ళతో ఇలా గొడవ ఉండేది కాదు. కానీ ఫారెస్ట్ వాళ్ళ దగ్గర పోయి మాట్లాడలేక, వాళ్ళని పిలిచి మీటింగ్ పెట్టలేక, వీ ఇప్పుడున్నటువంటి ఎంఆర్ఓ కావచ్చు, ఇప్పుడున్నటువంటి అధికారులు కావచ్చు, ఈ పేదల పట్ల నిరంకుశంగా మొండి చూపుగా అనేది వ్యవహారం చేస్తున్నారు తప్ప సమస్య పరిష్కారం చేయడానికి ఎక్కడ కూడా ముందుకు రావట్లేదు. ఎంఆర్ఓ గారు రాగానే సారి సమస్య ఉన్నదని చెప్పేసి పదుల సంఘ వందల సంఘర్లో మనము మెమొరండాలు ఇస్తే మేము ఇప్పుడే వచ్చినాం, ఈ సమస్యను పూర్తిగా ఫైల్ చూసిన తర్వాత సమస్య పరిష్కారం చేస్తామని చెప్పేసి మాట ఇచ్చిన ఎంఆర్ఓ గారు కనీసం ఇప్పటికీ ఈ ఫైల్ విషయంలో ఎక్కడ కూడా ప్రస్తావించకపోవడం ఇది దారుణం అని చెప్పేసి మాట్లాడుతున్నాం. మీరు ఇయ్యకపోవచ్చు, రెండు వేల తొమ్మిదిలో ఆనాడున్న ఎంఆర్ఓ కావచ్చు, ఆనాడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఈ పేదల పట్ల నా భూములు లేని నిరుపేదలు అని చెప్పేసి ఆనాడు వాళ్ళు కనికరించి భూములు ఇస్తే ఇయ్యాల ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడ కూడా దాన్ని కబ్జా చేయకుండా, దాని సమస్య పరిష్కారం చేయకుండా కేవలం వీళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఈ పదహారు సంవత్సరాలు ఆగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తున్నాం. ధరణి వస్తే సమస్య పరిష్కారం అవుతుంది, ధరణిలో చేస్తామన్నారు, కానీ ధరణిలో చేయడానికి వీళ్ళ చేతులు రాలే. ధరణిలో ఉన్న పేర్లను ఎక్కించి ఉండుంటే ఆనాడే అయ్యేది. ఇదే సేమ్ సర్వే నంబర్, ఇదే ప్రాబ్లం దర్పల్లి గ్రామం, దర్పల్లి మండలం ప్రాజెక్ట్ రామడుగులో ఇదే సర్వే నంబర్ ప్రాబ్లం ఉండే, ఇది ఇలాంటి సేమ్ సమస్య. కానీ అక్కడ అందరికి డిజిటల్ పాస్బుక్లు వచ్చినాయి. అక్కడ ఈ సమస్యనే ఉంది. ఫారెస్ట్ లకు రెవెన్యూ వాళ్ళందరికీ ఉన్నది. అయినా అక్కడ డిజిటల్ పాస్బుక్లు ఇవ్వడానికి అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ చొరవ తీసుకొని లోన్లు తీసుకొని భూములు సాగు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు.
మరి ఇక్కడ ఏం ప్రాబ్లం వచ్చిందని అంటున్నాం మేము. ఇక్కడ ఏ సమస్య వచ్చింది, మాకెందుకు ఆ భూములు ఇవ్వట్లేదని చెప్పేసి మనం అడగాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. పదహారు సంవత్సరాలుగా జైలుకు పోయినాం, ఫారెస్టులతో కేసులు పెట్టించుకున్నాం, గొడవలు పడ్డాం. హైకోర్టు కూడా మొట్టికాయలేసినట్టుగా ముందు ఈ భూ లబ్ధిదారులకు పట్టాలు ఇచ్చిన వాళ్లకు భూమి ఉంది చూపిండ్రాయా, ఆ భూమికి ఒకవేళ ఫారెస్ట్ అని తేలితే వాళ్ళకు అదనంగా వేరే భూమి చూపించి ఇవ్వాలని చెప్పేసి మాట్లాడిరు. దీనికి బదులుగా పాకాలక్కడ భూమి ఉన్నది, రెవెన్యూల భూమి ఉన్నది, దాన్ని అక్కడ ఇచ్చి ఇక్కడ భూమి పంపకం చేయాలని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్న ఫారెస్ట్ అధికారులు కావచ్చు, రెవెన్యూ వాళ్ళు కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, డిఎఫ్ఓ గారు కూడా మాట్లాడిపోతే దాన్ని కనీసం ఇంతవరకు కన్నెత్తి చూడని వాళ్ళు ఇవాళ ఈ ఆఫీసులో ఉండి కేవలం నిర్లక్ష్యం చేస్తున్నారు. టైం పాస్ చేయడానికి మాత్రమే ఇక్కడికి వస్తున్నారే తప్ప సమస్య పరిష్కారం చేయడానికి రావడం లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ప్లాట్ల సమస్య అంతే ఉంది, ఈ భూమి సమస్య అంతే ఉంది. ఏం సమస్య పరిష్కారం చేశారని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. రెండు సంవత్సరాలుగా రెండు సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, కాంగ్రెస్ ప్రభుత్వం చేయకపోగా ఇలాంటి అధికారులను పెట్టి టైం పాస్ చేస్తునే తప్ప ఇంకొకటి కాదు. ఈ నాలుగైదు రోజులలో భూభారతి రాబోతుంది. ఈ భూభారతిలోనైనా ఈ సమస్య పరిష్కారం చేస్తావా లేదా అని చెప్పేసి శాంతియుతంగా ఇలా కొంతమంది మేము వచ్చినాం. రేపు సమస్య పరిష్కారం చేయకపోతే పూర్తిగా కుటుంబీకులతో సహా వచ్చి ఇక్కడనే తిష్ట వేసుకొని ఇక్కడనే కూర్చుంటామని చెప్పేసి ఎంఆర్ఓ గారికి చెప్పి మన పట్టా పాస్బుక్ల సంగతి ఏందని చెప్పేసి చూపించడానికి వచ్చినాం. ఎంఆర్ఓ గారు ఏం చెప్తారో అడుగుదాం. ఆ తర్వాత మీరు ఎంఆర్ఓ గారితో మాట్లాడండి. అయ్యా మా సమస్య పరిష్కారం చేస్తావా లేదా, చేస్తానన్నావు, రెండేళ్లు అవుతుంది, మీకు పరిష్కారం చేస్తా, ఏదో కొలిక్కి తీసుకొస్తున్నారు, ఎక్కడ దాకా వచ్చిందో ఆయన నోటి ద్వారా నిందం. ఎంఆర్ఓ గారు శాంతియుతంగా మనకు సహకరిస్తే మంచిది. లేదంటే ఎంఆర్ఓ ఆఫీసులోకి పోదామంటే ఆయన చాంబర్ దగ్గరికి పోదాం, ఆయన కుర్చీ మీదకి వెళ్ళి లేచి రావడానికి ఏమైనా తిప్పాలైతే.